Hi viewers, ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, మనకి ఒకరి మీద కోపం ఉంది, లేదా అసలు వాళ్ళు నచ్చలేదు మనకి, వాళ్ళు ఒక ఈవెంట్కి ఏదో వచ్చారు, లేదా ఒక సినిమాకి సంబంధించి ఏదో పాజిటివ్ ఏదో మాట్లాడారు. ఆ సినిమా తీసిన వాళ్ళు కానీ ఆ సినిమాలో నటించిన వాళ్ళు కానీ మనకి తెలియని వాళ్ళు, కానీ వాళ్ళు మంచోళ్ళు అండ్ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, ఓ రకంగా పేదరికం స్థాయి నుంచి ఈరోజు సొంతంగా సినిమా తీసే స్థాయికి, ఓ సినిమాలో నటించే స్థాయికి అలా వచ్చున్నారు. Then మనకు నచ్చిన వాళ్ళు ప్రమోట్ చేశారని, మనకు నచ్చిన వాళ్ళు అక్కడ కనపడ్డారని, మనకు నచ్చిన వాళ్ళు ఆ సినిమాకి సంబంధించి పాజిటివ్గా మాట్లాడారని మన సినిమా నెగిటివ్గా మాట్లాడితే ఎలా ఉంటుందండి? వెనకాల అటాచ్ చేసిన పిక్స్ కూడా అవేనండి. రాకింగ్ రాకేష్ నాకు పరిచయం లేదు, జబర్దస్త్ షోలో చూడటం. ఆమె జోర్దార్ సుజాత అతని భార్య. నేను హెచ్ఎంటీవీ ప్రైమ్ డిబేట్ చేసేటప్పుడు పక్కన లేడీస్ మేకప్ రూమ్లో ఆమె ఉండేది, జెంట్స్ మేకప్ రూమ్లో మేము ఉండేవాళ్ళం. లైక్ అలా చూసుకోవడం తప్ప పలకించుకుని అంతేం లే. బట్ వీళ్ళ గురించి ఎంకరేజ్ చేసినప్పుడు ఇద్దరు కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే. అండ్ ఈరోజు వాళ్ళిద్దరు భార్యాభర్తలు అయ్యారు. ఆ కుర్రాడు రాకింగ్ రాకేష్ వచ్చేసి తన దగ్గర ఉండే డబ్బులన్నీ కూడా పోగేసి మరి ఈ కేశవ్ చంద్ర సర్కార్ కేసీఆర్ సినిమా తీశారు కదా, Keshav Chandra Ramavath I think so, KCR. So ఆ సినిమాకి సంబంధించి కష్టపడ్డారు. సినిమా కూడా కంప్లీట్ అయింది, రిలీజ్ కూడా అయింది. రిలీజ్కి ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్లో జబర్దస్త్ టీం అంతా వచ్చారు, మాట్లాడారు, కమెడీస్ వచ్చారు, మాట్లాడారు, రోజా వచ్చింది, మాట్లాడింది. సో రోజా వచ్చి ఎప్పుడైతే నా కొడుకు సినిమా ఇది అంటే రాకింగ్ రాకేష్ అమ్మ అమ్మ అంటూ ఉంటే ఆమె కూడా తన బిడ్డలాగే భావించి తన సినిమాని ప్రమోట్ చేయాలని నేను వచ్చా, తన సినిమాని విజయం చేయాలని నేను వచ్చా అని ఆమె చెప్తే ఇక మొదలెట్టేశారు. ఐరన్ లెగ్ వచ్చేసింది, ఆమె చెయ్యబడింది, ఇంకేం సినిమా పోయింది, సినిమా పోయింది, సినిమా పోయింది. అసలు రిలీజ్ కూడా కాకముందు ఆ రకంగా మాట్లాడారండి. నాకు చాలా బాధేసింది. ఎందుకు ఈ రకంగా? రోజా మీద కోపం ఉంటే ఉండి, రోజా వచ్చేసి ఒక పార్టీ నచ్చలేదు మీకు వదిలేయండి. ఈ కుర్రోడు ఏం చేశాడు రాకేష్ మీకు? సరే, గంతకు ముందు కూడా రోజా వచ్చేసి తిరుపతి టికెట్లు అమ్ముకుందని, దర్శనం టికెట్లు అద్దెని హడావుడి చేసినప్పుడు ఆ కుర్రోడు చెప్పాడు రాకింగ్ రాకేష్ ఏమని, రోజమ్మ గురించి మీకు తెలియదు, ఆమె దేవతలు అంటే అని చెప్తే అప్పుడు కూడా తను ట్రోలింగ్ చేశారు. సరే వదిలేసిన పర్సనల్ అది సినిమా అయ్యా పాపం, ఒక సినిమా పిచ్చోడిగా, ఒక సినిమా లవర్గా, సినీ ఇండస్ట్రీలో పనిచేసిన వాడిగా వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. ఒక్క సినిమా స్వామి కొన్ని వందల మంది కాదు వేల మంది జీవితాలను ప్రభావితం చేస్తుంది. ఫైనల్లీ ఈ సినిమాకి సంబంధించి రోజా దరిద్రాన్ని ఇతను పోగొట్టాడు అని నాకైతే అనిపిస్తుంది. నేను ప్రాక్టికల్గా మాట్లాడాను. రోజా దరిద్రం ఏంటంటే పాపం రీసెంట్గానే ఆమె ఎవరైనా గెలుస్తారు అంటే వాళ్ళు ఓడిపోవటం, ఎవరైనా విజయం సాధిస్తారంటే ఫెయిల్యూర్, ఏదైనా మంచి జరిగిందని ఈమె చెప్తే అది వేరేగా జరగటం. బట్ ఈ ఒక్క సినిమాకు మాత్రం ఆమె ఏదైతే పాజిటివ్గా కోరుకుందో అదే పాజిటివ్ ఇక్కడ కనపడింది.
ఈ కుర్రాడికి సంబంధించి సినిమాల పెర్ఫార్మెన్స్ సంబంధించి అంత పాజిటివ్నే ఇచ్చున్నారు. రివ్యూలు కానీ రెస్పాన్స్ కానీ లైక్ ఆవేలను. నేను అయితే సినిమా చూడాలి, సినిమా చూసినప్పుడు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే సినిమాకి సంబంధించి అంత పాజిటివ్గా పెడుతున్నారు, మేము ఈ సినిమా చూసిన వాళ్ళు కూడా కింద కామెంట్లో తెలియచేయండి. మెర్లా చెప్తున్నా, ఒకరి మీద ఎవరి మీద కోపం ఉంటే దాన్ని తీసుకొచ్చి అమాయకుల మీద మాత్రం దయచేసి రుద్దకండి. ఈ విషయంలో ఒక రకంగా రాకింగ్ Rakesh Cinema బాగుండటం, ఆ సినిమా అతని పెర్ఫార్మెన్స్ బాగుండటం అతనికి ప్లస్ అయింది అండ్ సొసైటీ కూడా యాక్సెప్ట్ చేసింది. సో ఫైనల్లీ ఇక్కడి నుంచి అన్న రోజు ఎక్కడికన్నా వెళ్తే ఇంకా అది మటాష్, రోజు ఏదన్నా స్థాపిస్తే అది మటాష్, రోజు ఎవరి గురించి పాజిటివ్ మాట్లాడితే ఇంకా వాళ్ళ పని అయిపోయినట్టే. ఈ దరిద్రం ఈ వద్దు అన్నదే నా యొక్క మెయిన్ ఇంటెన్షన్.